హాయ్ అండి, నమస్తే. Welcome to Priya's kitchen talks. ఇవాళ బ్లాగ్లో వచ్చేసి సింపుల్గా టేస్టీగా chicken sixty five ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నాకు కొన్ని ఇంగ్రీడియంట్స్ లేవు, వాటిని నేను స్కిప్ చేసేసాను. అయినా కూడా పర్ఫెక్ట్గా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ నేను ఒక కేజీ వరకు chicken తీసుకున్నానండి. చికెన్ని మంచిగా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి బాగా వాష్ చేసి పెట్టుకోండి. నేను పసుపు వేయలేదు, మీరు కావాలనుకుంటే వేసుకొని మంచిగా వాష్ చేసేసేయండి. దానివల్ల మనకి chicken బాగా సాఫ్ట్ అవుతుంది, ఇంకా నీచు వాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు చికెన్లోకి ఒక టేబుల్ స్పూన్ కారం, తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, కొద్దిగా పసుపు, ఇంకా కొద్దిగా ఫుడ్ కలర్ వేసాను. ఫుడ్ కలర్ నేను చాలా తక్కువ వేసానండి, మీరు కావాలనుకుంటే కూడా స్కిప్ చేసేయచ్చు. ఫుడ్ కలర్ అన్హెల్దీ అంటూ ఉంటారు కదా, కాబట్టి స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ నేను తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. తర్వాత ఒక ఎగ్ తీసుకున్నానండి. ఒక కేజీ చికెన్కి ఒక ఎగ్ సరిపోతుంది, రెండు మూడు అవసరం లేదు, ఒక ఎగ్ అయితే సరిపోతుంది. ఎగ్ కూడా వేసిన తర్వాత ఒక నిమ్మకాయ మొత్తంని కూడా యాడ్ చేసేసాను. మొత్తం నిమ్మకాయని జ్యూస్ మొత్తం వేసేసానండి. నిమ్మకాయ వేసేటప్పుడు ఆ గింజలు పడకుండా చూసుకోండి. స్ట్రైనర్తో, టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, దాంతో స్ట్రెయిన్ చేసేసుకొని వేసేసుకోండి. వేసుకొని ముక్కలన్నిటికీ కూడా బాగా మసాలాలన్నీ పట్టేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకోండి. నేను ఇందాక వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. మీరు కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసేసేయండి. మసాలాలన్నీ కూడా వేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనము చికెన్ని పక్కన పెట్టేద్దాం. ఈలోపు మనకి చికెన్లోకి మసాలాలు బాగా పట్టి బాగుంటుంది టేస్ట్. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు మైదా, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నా. నేను ఇక్కడ మైదా బదులు మీరు బియ్యపిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే బియ్యపిండి వేస్తే కొద్దిగా హార్డ్గా అయిపోతుంది. ఈ chicken sixty five చాలా సాఫ్ట్గా ఉంటుంది. చేసిన ఒక సిక్స్ అవర్స్ తర్వాత కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు క్రిస్పీగా కావాలి అనుకుంటే మైదా బదులు ఒక స్పూన్ బియ్యపిండిని యాడ్ చేసేసుకోండి. తర్వాత దాన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న చికెన్ని వేసేసుకోండి. ఒక్కొక్క ముక్కగా విడివిడిగా వేసేసేయండి. మొత్తం ఒకటే దగ్గర వేసేయకండి, అతుక్కుపోతుంది. విడివిడిగా కొద్దిగా విడివిడిగా వేసుకోండి. తర్వాత కాలిన తర్వాత మళ్ళీ కావాలనుకుంటే పైన కొంచెం వేసుకోవచ్చు. చూడండి, ఒక ఐదు నిమిషాలు అలా గెరిట పెట్టకుండా వదిలేసేయండి. కింద మొత్తం కూడా మనకి chicken బాగా ఫ్రై అవుతుంది. తర్వాత ఒక్కొక్కటిగా మనము గెరిటె పెట్టి మంచిగా అవతల వైపుకి టర్న్ చేసుకోవచ్చు. మొత్తం ఇవాళ ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టి ముక్క లోపల వరకు ఉడికేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండండి. కొద్దిగా టైం పడుతుంది, ఓపిక చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక పీస్ని తీసి చూడండి, అది ఉడికిందో లేదో తెలుస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా ఉడికిపోతుంది. హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ చేంజ్ అవుతుంది కానీ లోపలైతే అస్సలు ఉడకదు.
సో జాగ్రత్తగా చూసుకొని ఫ్రై చేసుకోండి. అది ఫ్రై చేసిన తర్వాత ఆ కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసిన తర్వాత మిగతాది మిగిలింది ఉంటుంది కదా, ఇంకా అదంతా కూడా వేసేసి లో ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ దాన్ని కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఫ్రై చేసేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి మన్ మొత్తం బాగా ఫ్రై చేసుకుంటూ ఉండండి. ముక్క లోపల వరకు బాగా వేగాలి. చూడండి, ఇది కూడా ఆల్మోస్ట్ వేగిపోయింది. కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ గ్యాప్లో మొత్తం బాగా ఫ్రై చేసేసుకొని దాన్ని కూడా మంచిగా తీసేసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ గ్యాప్లో పచ్చిమిరపకాయలు ఇంకా కొన్ని గార్లిక్ తెల్లగడ్డని సన్నగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ మూడు పచ్చిమిరపకాయలు తర్వాత ఒక ఐదారు తెల్లగడ్డల్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు కూడా ఈ గ్యాప్లో కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. పెట్టుకొని అంతా చికెన్ వేగిపోయిన తర్వాత ఆయిల్లో నుంచి మొత్తం అన్నీ కూడా తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఈ ప్యాన్ని, ఆయిల్ ఉన్న ప్యాన్ని జాగ్రత్తగా పక్కన పెట్టేసేయండి. పిల్లలు ఉంటే జాగ్రత్త పక్కన పెట్టేసేయండి, వాళ్ళకి అందకుండా. ఇప్పుడు అదే ఆయిల్ని వేరే ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, నాలుగైదు పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకోండి. ఒక ఆరు ఏడు తెల్లగడ్డల్ని వీలైనంత సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మళ్ళీ మొత్తం బాగా ఫ్రై చేయండి. అంతా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు టమాటో సాస్ వేసుకోండి. టమాటో కెచప్ యాడ్ చేసుకొని ఒకవేళ మీకు ఇంకొంచెం స్వీట్నెస్ కావాలి అనుకుంటే ఇంకో టేబుల్ స్పూన్ టమాటో సాస్ వేసేసుకోండి. తర్వాత ఒక table spoon red chilli sauce కూడా యాడ్ చేశాను నేను, అది కూడా వేసుకోండి. ఈ స్టేజ్లో మీరు వెనిగర్ కానీ సోయా సాస్ కానీ ఉంటే యాడ్ చేసుకోండి. నా దగ్గర లేదు, నాకు దొరకలేదు, అందుకే నేను వేయట్లేదు. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఫ్రై చేసిన చికెన్ అంతా కూడా వేసుకోండి. వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోండి. ఆ సాసెస్ అంతా కూడా చికెన్కి బాగా పట్టేలాగా. సాసెస్ వేసిన వెంటనే ఎక్కువసేపు హై ఫ్లేమ్లో పెట్టి అది బాగా హార్డ్ అయిపోయేలాగా ఫ్రై చేయకండి. సాసెస్ వేసిన వెంటనే జస్ట్ ఒకసారి అలా మిక్స్ చేసి చికెన్ వేసేసేయండి. ఎక్కువ టైం గ్యాప్ ఇవ్వకండి. చికెన్ వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది ఈవినింగ్ స్నాక్స్ లాగా. నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతే.